బోనాలు శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. ఆఖరి సండే కదా ఆషాఢంలో. అయితే నేను మాకేంటంటే నీళ్ళ చలవ బోనం అన్నీ ఉంటుంది. అదే వీడియో రేపు పెడతాను. రేపు సాయంత్రం 6ంటికి వస్తుంది, తప్పకుండా అందరూ చూడండి ఫ్రెండ్స్. అలాగే మాకు ఇందాక దాకా బాగా ఫుల్గా వాన కొట్టింది చూశారు కదా, ఎంత చెమ్మ. పొద్దున్న అంతా లేదు, 1 గంట దాకా. మేము 1 గంటకల్లా వెళ్ళొచ్చేసాము గుడికి. 1 గంట తర్వాత నుంచి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అసలు ఎంత బాగా వచ్చిందో వాన, ఒక గంట సేపు గట్టి కొట్టేసింది వాన. ఇవాళ తమలపాకులు కూడా కట్ చేసా కింద తాంబూలం పెడదామని అమ్మకి. మీకు అలాగే నేను ఇప్పుడు గులాబీ పువ్వులని నాటు గులాబీ అని చెప్పా కదా, ఆ గులాబీ కూడా మంచిగా చూడండి ఎంత బాగా వచ్చిందో. మంచిగా ఇది చిగురు వచ్చింది ఫ్రెండ్స్ వానకి. చిట్టి గులాబీ అని 500 సబ్స్క్రైబ్లు వచ్చినప్పుడు తీసుకున్నారు. చక్కగా ఇప్పుడు చిగురులు వస్తున్నాయి. వానాకాలమే చక్కగా చిగురులు వస్తాయి. ఇది మందార చెట్టు కూడా చిగురులు వస్తున్నాయి. కానీ ఇదిగోండి పురుగు చూసారా, ఈ పురుగు లేకుండా నేను అందుకని ఇక్కడ చిగురు దగ్గర కట్ చేసేస్తున్నా. ఎందుకంటే ఈ పురుగు వచ్చిందంటే ఫ్రెండ్స్ మొత్తం అన్నీ చెడగొట్టుద్ది. మొన్నటిదాకా తమలపాకు ఉందని అనుకున్నానా, ఇప్పుడు అది తగ్గింది అనుకునేపాటికి వీటికి ఇదిగోండి ఈ పురుగు మటికి ఏదో చెట్టుకు పాకేస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇది శంకు, దీంట్లో విత్తనాలు ఇంకో రకం కూడా వేసాను, రెడ్ లిల్లీ వేసాను. తులసమ్మ తల్లి నిద్రపోయిందని ఇంకో కుండీలో పెడదామని. అయితే దీంట్లో శంకు పువ్వు బ్లూ కలర్ ఉంటుంది కదా, అది రేఖ శంకు కాకుండా ముద్ద శంకుది మొక్క ఒక ఆంటీకి తెలిసిన ఆంటీ ఉంటే ఎదురుగా ఆ ఆంటీని అడిగి మొక్క తీసుకున్నాను. మరి ఆ శంకునే అంటున్నారు, చూడాలి ఫ్రెండ్స్. పెద్దదవుతే కానీ పువ్వు పోస్తే కానీ మనకు తెలియదు. ఇది తమలపాకు కూడా ఇదిగోండి చక్కగా చూసారా, పురుగంతా చీమ పట్టినంత వరకు చాలా వరకు తీస్తాను. ఇదిగోండి మళ్ళీ వస్తుంది, చిగురు దగ్గరే వస్తుంది ఫ్రెండ్స్, ఎక్కడ రాక ఆ చిగురు పట్టిన దగ్గరే వస్తుంది పురుగు. ఇదిగోండి మా తమలపాకు కూడా చక్కగా మంచిగా ఆకు చూసారా ఎంత మంచిగా పెద్దగా అయ్యిందో, బాగుంది కదా. ఇప్పుడు ఇంకో నాటు గులాబీ పూసింది ఫ్రెండ్స్, అది కూడా చూపించేస్తాను, మర్చిపోకుండా చూడండి. నేను లాంగ్ వీడియోస్ బోనాలది పెడుతున్నా, ఎందుకంటే బోనాల్లో సాంగ్స్ వస్తున్నాయి కాబట్టి ఇక నేను టెంపుల్ కదా అందుకని సైలెంట్లో పెట్టి వీడియో పెడుతున్నా. టెంపుల్ వీడియో అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పక్క పక్కనే బోనాలు కూడా, బోనాలకు వెళ్ళిన చోటన పక్కన సాయిబాబా టెంపుల్ ఉంది, అక్కడికి కూడా వెళ్ళాను ఫ్రెండ్స్. చాలా పెద్ద విగ్రహం. నేను అది వీడియో కూడా దగ్గర దగ్గర 30 నిమిషాలు తీసా, హారతి ఇస్తున్నారు, అక్కడి నుంచి మొత్తం తీసాను ఫ్రెండ్స్. అది కూడా నేను వీడియో పెడతాను, రేపు ఒక వీడియో, ఎల్లుండి ఒక వీడియో పెడతాను చూడండి. రెండు వీడియోస్ చాలా బాగుంటాయి. అమ్మవారు కూడా అసలు దర్శనం చేయడానికి ఎంత మంది వచ్చారో, మొత్తం లోపలికి వెళ్ళాలంటే టికెట్, మేము టికెట్ తీసుకో మామూలుగా వెళ్ళిపోయాం కాబట్టి వీలైనంత వరకు మీకు అమ్మవారిని చూపిస్తాను. ఒక్కసారి కనబడింది ఆ వీడియోలో, ఎందుకంటే రష్ ఫ్రెండ్స్, ఒకరి తర్వాత ఒకరు ముందు టికెట్లు తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నమస్కారం పెట్టుకుని వెళ్తున్నారు. ఇక సేవకి మామూలుగా ఫ్రీ దర్శనానికి వెళ్ళిన వాళ్ళకి దర్శనం ఎక్కువ వందల, ఎందుకంటే VIP దర్శనం అని అలా ఉంటాయి కదా, తెలిసిన వాళ్ళని అలా వచ్చి రావడం వల్ల సరిగ్గా దర్శనం అందలేదు ఫ్రెండ్స్. వెళ్ళాం కానీ కూసేపు ఉండి వీడియో తీసే కానీ సరిగ్గా అందలేదు. ఇదిగోండి దీనికి కూడా నాటు గులాబీ కూడా చక్కగా మొగ్గలు ఇటు లైట్ పింక్ వస్తుంది మధ్యలో. ఇది కూడా అంతే ఫ్రెండ్స్, విచ్చుకుంటాకు రెడీగా ఉన్నాయి రెండు. ఇదిగోండి ఇవి కూడా రెండు విచ్చుకున్న తర్వాత మీకు పెడతాను. మళ్ళీ ఇంకెక్కడ మొగ్గులు ఉన్నాయి ఇయే ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు అయితే. ఎక్కడైనా మధ్యలో ఏమైనా ఉంటే నేను చూసి పెడతాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంతవరకే ఉన్నాయి మొగ్గులు. వాన నీళ్ళు పడుతున్నాయి కాబట్టి ఈ మధ్య ఇంకా చిగురు పచ్చగా వచ్చింది చూసారా, మొత్తం మొత్తం అంతా పోయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి పాకుద్దంట, పాకుతుంది, ఇటు బయటకు వచ్చేస్తుంది తలుపు దగ్గరికి. ఇవి ఇక్కడ ఒక చాటున చిగురు వచ్చింది. మళ్ళీ ఇక్కడ కూడా కిందకి ఏలాడుతుంది చూసారా, ఇదిగోండి కింద ఏలాడుతుంది చూసారా, దీనికి కూడా మొగ్గు వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి మొగ్గు వస్తుంది. అది కూడా అయిన తర్వాత నేను అది కూడా పెడతాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ రెండు మొత్తం చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా నచ్చుద్ది. అసలు సాయిబాబాదైతే దగ్గర దగ్గర గంట వీడియో ఉంది, చూసి నేను చూసి పార్ట్ 1 పార్ట్ 2గా కానీ లేదంటే పార్ట్ 1గా కానీ మంచిగా ఉన్నది మొత్తం తీసి ఒక వీడియో, లేదంటే పార్ట్ 2 వస్తుంది, 2 వీడియోస్కి వస్తుంది సాయిబాబాది. మళ్ళీ ఆ బోనాలది మట్టుకు ఒక వీడియోనే వస్తుంది. అసలు మొత్తం చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. బోనం కూడా బాగా చేశారు, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి, చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.